అప్పులారా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివనాలు నేను మీ తెలంగాణ శ్యామ్ ఒక బ్రదరు ఒక వీడియో పెట్టాడు అన్న ఏదైతే మీరు ఈ నార్త్ కల్చర్కు వ్యతిరేకంగా మార్వడి రాజస్థాన్ గుజరాతీ కల్చర్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారో మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురిని కాపాడుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి సంబంధ కులాల వృత్తులను బ్రతికించుకోవాలి లేదంటే ఇక్కడున్నటువంటి వృత్తులు మొత్తం ధ్వంసం అయిపోయి ఉపాధి లేకుండా పోతుంది అనేటువంటి మీ ఆలోచన చాలా గొప్పగా ఉందన్న అని ప్రాంతీయవాది నాకు ఆ వీడియో పెట్టాడు పెట్టి చూడండి బ్రదర్ నేను ఏదో కౌంటర్గా వీడియో పెట్టింది చూడండి అంటే నేను ఏం చేశాను చాలామంది వీడియోలు పెడతా ఉంటారు కదా ఎవరో యొక్క ఏం మాట్లాడిందో వీళ్ళు పొద్దున్నేస్తే హిందూ ముస్లిం తప్ప ఇంకేం మాట్లాడారని అనుకున్నా కానీ అక్క ఎటువంటి మాటలు మాట్లాడిందని అంటే కార్లో కూర్చున్నది ఇట్లా పెట్టుకున్నది ఎవడ్రా ఎవడ్రా పరవడి గోబ్యాకా రాజస్థాన్ గోబ్యాకా మీరు డూప్లికేట్ హిందోడ్రా మీరు తింటా అవుతారా మీకు యూనిటీ ఉండదురా ఎప్పుడే వస్తుంటే చూసిన వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారా నేను ఏమో తక్కువ చేస్తుంది నేను తక్కువ చేస్తా వాళ్ళు ఎక్కువ చేస్తాను ఏమో ఒప్పుకుంటుంది ఈ నేను తక్కువ చేస్తాంరా అనుకుంటారా రండ్రా పాలాపూర్ దగ్గర ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను ఇంకేదో బర్మా గిర్మా అది సరబాటదారులు ఉన్నారా వాళ్ళు నిలబడుతున్నారు రండ్రా ఫస్ట్ అని చెప్పుకుంటూ వచ్చి ఆఖర్లా ఖబర్దార్ కొడుకులారా రోడ్డ ఇటువంటి ఉద్యమాలు చేసిరనుకో వచ్చి తంతమనట నువ్వు వాక్కో తంతం అనగానే నాకుగా ఎక్కడ నేను భయమై ఏడు చెల్లెలు నీళ్ళు తాగి ఏడు చెద్దలు కప్పుకొని ఏడు వందల కిలోమీటర్ల దూరం గురికి నరేంద్ర మోడీ సారో నీకు దండం పెడతా పోలీసు వాళ్ళు కోర్టు నన్ను కాపాడలేకపోతున్నారు ఈ అక్క మసంకి ఇచ్చింది మేము ఉద్యమం పెట్టినాం ఈ తప్పుడు ఉద్యమం అంట సారో భయపడుకున్నాం కొడతా అనగానే నాకు తక్కువ నెవరాలే నీలాంటి వాళ్ళని చూసి ఉంటాం అక్క ఎంతమంది చూసింటాం అక్క ఏం నీ నాకు అర్థం కాదు నువ్వు ఏందక్క ఈడబుట్టి ఈడ ఉన్న వాళ్ళకి యూనిటీ లేదా నువ్వు తింత అవుతావు అక్క మీ ఇంటి వాళ్ళు తింత అవుతారా నీకు వ్యాపారం చేసుకోవడం చేత కదా అక్క యూనిటీ ఉండదా తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు ఎప్పుడన్నా వచ్చినావు అక్క నువ్వు పల్లెటూళ్ళలో పోయినా తెలంగాణ పల్లెటూళ్ళకు సబ్బడిన కులాలు వరుసలు పెట్టుకొని కులాలకు ఖచ్చితంగా అన్న మావ బామార్ది అని పిలుచుకుంటారు తెలుసా అక్క నువ్వు ముస్లింలు ముస్లింలు అంటున్నా నా ముస్లింల చైతే పాట రాసాడు ముస్లింలము మేము ముస్లింలము పల్లెటూర్లలో బుట్టి నా ముస్లింలాము నిస్సారన్న ప్రేనాక్ష్యమండలి కానీ అరబ్బీ ఉరుదు రానోళ్ళము అరబ్బీ ఉరుదు రానోళ్ళము అంత తెలుగులోనే చదువుకున్నోళ్ళము ఆర్యులం అసలు కానే కాదు యూరఫ్ నుంచే నీ రానేలేదు మాలోళ్ళ ఎల్లయ్య మామైతాడు మాకు రెడ్డోళ్ళ రామయ్య బావైతాడు ఏ ఊరుకెళ్ళినో వరుస ఉంటుంది ఏ ఊరుకెళ్ళినా ఉంటుంది రక్త బంధం ఒలె పల్లె కలిసి ఉంటుంది ఇంత మించిన ఇంటి ఆడదాకా నీకు నువ్వు పొద్దున్న హిందూ ముస్లిం బాయి బాయ్ అని అంటే నీకు నచ్చదు నువ్వు పంచాయతీ పెట్టాలి హిందువుల వ్యతిరేక ఎవరు చెప్పిర్రక్క హిందువులు అడుగుస్తారు ఎవరు చెప్పిర్రక్క ఆంధ్ర తెలంగాణ ఇడిపోతే హిందువులు వె వెళ్ళిపోయారాక మనుషులు వెళ్ళిపోయారా అప్పుడు చెరుపుల్లో చెప్పినప్పుడే పాకిస్తాన్ పాస్పోర్ట్ తీసుకొని రావాలా అన్నది మేము ఏమంటున్నాం అక్క కల్చర్ తప్ప అక్క నీకు కోపం రావాల్సింది మాలాంటల మీద కదక్క పట్టపాటిలు నడి రోడ్డు మీద కారాపి పక్క తీయనందుకు తక్కువ అని బహిరంగ ప్రదేశంలో దూషించి చూసినావాచినటువంటి ఆ మారువడి గుండాల మీద వాళ్ళని కోపం అడుగుతానికి వచ్చినటువంటి ముద్రాజన్ కొట్టిన చూసినాకో వాళ్ళ మీద వాళ్ళు కోపం ఇంకొక ఆయన ఆరకెట్కన కొట్టిన ఓ ఆయన మీద వాళ్ళకు కోపం పాలవృత్తిని అవమానించిన చూసిన ఆయన మీద వాళ్ళకి కోపం ఏందక్క నిజ నిజ నిజంగా నీకు దైవభక్తి ఉంటే సమ్మక్క సారక్కలను అవమానించినటువంటి చిన్న జీవరి మీద నీకు ఇంత కోపం వచ్చింది అక్క పెట్టి వీడియో చూస్తా నేను నీ వాళ్ళు సెక్ చేస్తా చెప్పక్క రోజుకు నిన్నాక మొన్న జగిత్యాల జిల్లా వెలటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో మన హిందూ బంధువు సల్లూరు మల్లేషిని కాస్త కష్ట పొడిసి చంపేరు కొందరు వీడియోలు చేసిన బీజేపీలో మాట్లాడరు ఆయన అంట ఒక్కేమో మాట్లాడింది అంతే మొదలక్క యూనిటీ ఎందుకు మాట్లాడరా అక్క మీరు అవునా ఇంకో విషయం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు కదా ఈ దేశంలోనే భయంకరమైనటువంటి హిందూ మహారాష్ట్రకు సంబంధించినటువంటి బాల దాదాసాహెబ్ బాల్ ఠాక్రే ఏం చెప్పింది తెలుసా నేను ఫస్ట్ భారతీయుడిని తర్వాతే మరాఠీవాడినని ఫేమస్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అంటే లేదు లేదు నువ్వు అటువంటి మాటలు మాట్లాడితే నువ్వు గ్రౌండ్లో ఆటలు ఆడితే కనుక మహారాష్ట్రలో పాములు వదులుతా అన్నాడు నువ్వు ఫస్ట్ మరాఠీ వాడివి తర్వాతే భారతీయుడు అని ఒప్పుకో అప్పుడే గ్రౌండ్ గ్రౌండ్లో అడుగుపెట్టి బ్యాట్ పెట్టి క్రికెట్ ఆడాలి అన్నాడు మరి ఎందుకు అన్నాడు అక్కడ సంచిన టెండూల్కర్ హిందువునే కదా బాల థాక్రే కూడా హిందూనే కదా ఎందుకు అన్నాడు ఆయనకు ఉండొచ్చు ప్రాంతీయవాదం మాకు ఉండొద్దు ఎవడన్నా వ్యాపారాలు పెట్టుకుంటే బాంబేలో ముందు మరాఠీ వాళ్ళకు తొంభై శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన తర్వాతనే ప్రాంత ఎత్తడికి ఇవ్వాలన్నాడు తెలుసా అక్క గుజరాత్కు మహారాష్ట్రకు పెద్ద యుద్ధమే నడిచింది తెలుసా అక్క ఏం మాట్లాడదావా అక్క అంత మాత్రమే గుజరాత్ మహారాష్ట్రకి వెళ్ళిపోయిరా మహారాష్ట్రలో గుజరాత్కి వెళ్ళిపోయిరా ఏం మాట్లాడదావా అక్క బుద్ధి లేకుండా మాట్లాడతాం మా పోరాటం తప్ప ఎవరు చెప్పారు పంచవృత్తులు రోడ్లు ఎక్కి అరి ఊసపడుతున్నాయి కోనటలు ఇబ్బంది పడుతున్నారు ఆఖరికి నార్త్ నుంచి పూజారులు కూడా సౌత్ గుర్లు కబ్జా చేసి అలా మంత్రాలు చదువుకుంటూ వాళ్ళ వాళ్ళ ఉపాధిని కూడా ధ్వంసం చేశారు పూజారులు కూడా ఏ వృత్తిలో చెప్పు వాళ్ళు అన్ని వ్యాపారాలు వాళ్ళే మేము పెట్టుకుంటాం అంటలే ఎస్ వాళ్ళు కూడా భారతీయులే వాళ్ళు కూడా మన అన్నల్లాంటి వాళ్ళే మేము గౌరవిస్తాం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని గౌరవిస్తాం కొట్టినా సరే వాళ్ళ మీద మాకు ప్రేమే ఉంది ఎందుకంటే వాళ్ళు భారతీయులే ఎస్ మేము కాదని అంటలే ముస్లు విదేశీయులైన ఆర్వీలు ఎవరైతే మరి వరువులు అయితే రకా ఈ స్వదేశీలు అవుతారు వాళ్ళు ఏమన్నాడు ఎస్ మా ప్రాంతం వస్తువులే కొనండి అంటున్నాం మా ప్రాంతం తినే తినండి అంటున్నాం విదేశీ వస్తువును బహిష్కరించండి అన్నాడు మహాత్మా గాంధీ గారు ఆయన స్ఫూర్తిని అందుకొనే ఈరోజు విదేశీ వస్తువుని బహిష్కరించి స్వదేశీ వస్తువుని వాడమని చెప్తా ఉన్నారు అందరూ మేము కూడా అదే చెప్తున్నాం మా తెలంగాణ కల్చర్ని గౌరవించండి ఆయన మీ కల్చర్ని మీరు ప్రేమించుకోండి అంటున్నాం తప్ప వాళ్ళు ఎప్పుడైనా బోనాన్ని ఎత్తిపించిన వాళ్ళతో బతక మారిపించినవా శివసత్తులు ఉళ్ళు వచ్చి నీళ్ళెత్తు బంగారం జోకించుకున్నారా కొని కోసిరా కలార కలసాగ కలసాగోసిరా ఏం అక్క చరిత్ర నాగరికత గురించి మాట్లాడుతుంది సంస్కృతిలో అన్న కాకతీయుల మించినటువంటి కల్చరా వాళ్ళది కాకతీయుల మించినటువంటి యూనిట్ వాళ్ళది నా నాగరికతను నేర్పినాం ఈ సమాజానికి నడవడికను నేర్పినాం తెలుసా తెలంగాణ చరిత్ర నీకు నువ్వు ఏ భ్రమంలోకి వెళ్ళిపోయావు అంటే అక్కడి పుణ్యం ఉంటే దండ పెడతాను కాలు మొత్తం కానీ సచిన్ సచిని కడుపులో పుడతావు కానీ ఈడ పుచ్చు నువ్వు గుజరాత్ మైండ్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది నీ మైండ్ మొత్తం వాళ్ళు మొత్తం నువ్వు రేపు పొద్దున ఈ తల్లిని తీసేయండి గుజరాత్ తల్లిని పెట్టవని అంటావు నువ్వు ఆ భ్రమలోకి వెళ్ళిపోయినావు నీ నువ్వు పుట్టినా నేలని నువ్వే అవమానించుకుంటావు ఎవరు నాయన మీ తెలంగాణలో గొప్పలు ఎవరు అనేటువంటి లో కూడా లేవు నువ్వు నువ్వు ఏ కులమో ఏ మతమో ఏ గురో నాకు తెలియదు నాకైతే నువ్వు ఎన్నో పుట్టినావు అక్క ఇక్కడ పుట్టపోయిన ఇక్కడ ఇక్కడ పుట్టలో బాధపడుతున్నా మట్టి మీద నేను పుడితే బాగుండు కానీ తెలంగాణ ఉద్యమంలో మేము ఉన్నాం ఇటువంటి తెలంగాణ వాళ్ళకి పోరాడే తత్వం ఉంటుంది ఇదని ఇందాకేమో ఉంటుంది ఇటువంటి వీడియోలు బంద్ చేయి బంద్ చేసి దక్షిణాది హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాం మాతో అలిచి నడవాలనుకుంటే నడువు లేదంటే నువ్వే ఒక దక్షిణాది హక్కుల పరిరక్షణ కానీ పెట్టు మీతో పాటు మేము కలిసి నడుస్తాం నడిచి నడిచిందాబాదు కొడతాం జనాలు కొడుకున్నాం పైసలు కూడా ఇస్తాం ఇత్తాం మన ఇక్కడ ఉన్నటువంటి నేను చెప్పినటువంటి కంపెనీలు ఏవైతే ప్రైవేట్ కంపెనీలలో అస్తులకే తొంభై శాతం ఉద్యోగాలు కల్పించాలి ఈ జియో కూడా ఉన్నది తగు కొట్లాడతాం తను కొట్లాడతాం డిమాండ్ని ముందు పెడతాం అన్నీ కల్తీ మహబూబాబాద్లో ట్యూబ్లైట్ డూప్లికేట్లు లాగా అమ్ముతుంటే పెంచి వీడియోలు బయటకు వచ్చినాయి తెలుసా ఛార్జర్లు నంద్యాలలో గో బ్యాక్ కల్చర్ మొదలైంది నంద్యాలలో నెల్లూరులో కూడా మొదలైంది తెలుసాక నేను మొన్న పోస్ట్ రాసిన తెలంగాణలో రోడ్లు లే రోడ్లు కరెంట్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో కానీ ఆ గ్రామంలో మారోడు దుకాణం లేనటువంటి గ్రామం లేసిన కోసమే కదా పెట్టుకోవాలి అందరూ బతకాలి మంచిగా ఉండాలి మేము కాదంటలే కానీ మా కల్చర్ని గౌరవించాలి ఇక్కడ ఉన్నటువంటి మా నీళ్ళు మా అక్క నిధులు మాయక్క నియామకాలంటే మేము ఎట్టుకుంటాం అక్క రుక్కుం కదా అక్క ట్రంప్ ఏం చేస్తుండక్క మీరు ఫ్రెండే ట్రంప్ మీరు దోస్తే అనడు మీ దో నరేంద్ర మోడీ సార్ ట్రంప్ దోస్తే ఏం చేస్తుండో తెలుసా మీకు తెలుసా రైట్ ఎక్కించి పంపిస్తాడు ఏం మాట్లాడుతున్నావు అక్క కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచన మానుకోండి ఎవరన్నా మీరు చేయాలనుకుంటే ఇదే ఇన్స్టాగ్రామ్లలో పొట్టు పొట్టు తిడుతున్నారు అంట మమ్మల్ని తిట్టుకోవడం మాకేం బాధలేదు బుర్ర లేని వాళ్ళు బుర్ర తక్కువ మమ్మల్ని తిడతారు తిట్టుకోండి ఎవరిని గాలి వినోద్ కుమార్ సార్ని ఎంఎస్ గోపినాథ్ గారిని పృథ్వీరాజ్ అన్నను విఠలన్నను జీలకర్ర సీన్ అన్నను గోరేటి రమేష్ గారిని నన్ను చెప్పడం మరిచిపోయిన మిత్రులు అలా గోరేటి రమేష్ అన్నని నిన్న పొద్దుగాల దొంగతనంగా ఎస్ఓటి పోలీసు వాళ్ళు వచ్చి దొంగతనంగా అరెస్ట్ చేసి కొరియర్ వచ్చిందని తీసుకొని పోతే సోషల్ మీడియాలో మీ మీ దగ్గర నుంచి వచ్చినట్టు స్పందన మామూలుగా లేదు దెబ్బకు భయపడి పోలీసు వాళ్ళు పొద్దున పట్టుకున్న సాయంత్రం వదిలేసారు అట్లా ఉండాలి యూనిటీ అంటే నిజంగా సోషల్ మీడియాలో గోరటి రమేష్ అన్నకు కవి గాయకుడికి అండగా నిలబడినటువంటి మీ అందరికీ కూడా నిజంగా సెల్యూట్ చేస్తున్నాను నేను ఓ అలా ఉండాలి మన యూనిటీ రైట్స్ ఇప్పుడే ఒక అడిగేసినాం కదా చేద్దాం ఇంతకంటే బలమైనటువంటి ఉద్యమం తెలంగాణ కంటే బలమైనటువంటి ఉద్యమం చేద్దాం ఎందుకనంటే అయిపోయింది జీవన స్వార్థం కోసం వాడు గతంలో మనల్ని వాడుకున్నారు కానీ ఇప్పటి నుంచి ఆ మోసం జరగొద్దిగా ప్రతి ఒంటి మీద మనం ఒక ఉంచాలి ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి అని మనల్ని మోసం చేశారు మన నీళ్ళు మనకే సూర్యాపేట దగ్గర గోడ కడతా అన్నాడు ఈ నుంచి ఆడిగిపోతాడు అవరో వీడికి రావద్దని మరి కథలు చెప్పారు కాబట్టి మేము ఏ గోడలు కట్టాం మా దగ్గర బతకాలనుకుంటే మా సంస్కృతిని గౌరవించండి మీ సంస్కృతిని మీరు ప్రేమించుకోండి వ్యాపారాలు పెట్టుకుంటే స్థానికస్తులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి మీరు ఇంత తినండి మేము వద్దంటలే ఏం మాట్లాడతాం అక్క జీడీపీని ఎంచినట్టు జీడీపీని ఏషీడీపీడన జీడీపీ ఇరవై నాలుగు మంది దేశాన్ని దోసుకున్నాడు దొంగలు మొత్తం బా చెప్పిన రాహుల్ గాంధీ హోలు జీడీపీ అంట జీడీపీ బాంజేరీ మీకే భయపడతాం మేము దమకీలకు ఈ పిట్టబెదిరింపులకు తాటాక సప్పులకు ఉడత ఉప్పులకి కూడా భయపడ్డాడు ఉసుకో బుసుకోవలేడకు తెలంగాణ బిడ్డలం ఈ మట్టి మీద నేల మీద వాళ్ళం పౌరుషం ఉన్నోళ్ళం బంచురాన్ని కాల్ ముక్తా అన్నటువంటి బాధ వ్యతిరేకంగా బంధువులు ఎత్తుకొని దూరాల్ని ధరిమిన వాళ్ళం అక్క అటువంటి వాళ్ళం పోరాటం చేసేది వీడియో పెడితే చూసి వెనకపోతే వీళ్ళంతా డూప్లికేట్ వాళ్ళు ఫేమస్లు కావడం కోసం పెట్టుకున్నట్టు వాళ్ళు వీడియోలు పెట్టుకోర్రీ ఆడే ఫోన్ చేసి ఇంతమంది ఒక గంట సేపు చూద్దీ తలకై తినాడు సమ్గారు మేము కూడా ఖండిస్తున్నామండి మాది వనరసేన మాట్లాడుతున్నాను రెండు నిమిషాలు మీతో అంటే రెండు నిమిషాలు కాదు అయినా రెండు గంటలు మాట్లాడని చెప్పినా అడిగిన సమాచారం రోజు నీళ్ళ గురించి నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడుతావు నువ్వు మాట్లాడు మాట్లాడు నేను మాట్లాడదా నేను ప్రధానమంత్రి నన్ను నన్ను ప్రధానమంత్రి మీ నరేంద్ర మోడీ గారిని దీపమను గంట సేపట్లో రోహిణిండి దేశం నుంచి పంపిచేస్తాను గంట కనసేపు నేను ప్రధానమంత్రి అయితే నాకేనా అవకాశం ఇచ్చారు ప్రజలు నేను ఉద్యమకారుని ఏ లైన్ మీద పని చేయాలో ఆ లైన్ మీద పని చేస్తాను క్యాస్ ఎలా ఎక్కడో పొలం ఉంది కందులేసిన కంది పంట కోసం ఎదురు చూస్తున్నా ఆ పంట వెళ్ళడానికి ఇంకో పంట ఇస్తా అర్థమయ్యే భాషలు చెప్పినాయనకు కాబట్టి ఇటువంటి కథలు శేఖర్రా బాబు ఈ ఉద్యమం మొదలైంది బలపడుతుంది ఇంకా ముందుకు తీసుకెళ్తాం పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం రైట్ మా ప్రాంతం వాళ్ళను కోటీశ్వలను చేస్తాం థ్యాంక్ యూ జై భారత రాజ్యాంగం జై తెలంగాణ జై దక్షిణాది జై దక్షిణాది సంస్కృతి సాంప్రదాయాలు ఊర్దిరాలే